హాయ్ ఫ్రెండ్స్, నా ఫేస్ చూసారా మంగు మచ్చలు ఎలా ఉన్నాయో? ఇవి కొందరికి ప్రెగ్నెన్సీలో వస్తాయి, మరి కొందరికి హార్మోన్స్ ఇంగ్రీడియంట్స్ వల్ల వస్తాయండి. ఇవి మేల్స్ ఫీమేల్స్ ఇద్దరిలో కూడా ఉంటాయి మంగు మచ్చలు అనేవి. ఈ మచ్చలు హోమ్ ఇంగ్రీడియంట్స్తో తగ్గించుకోవచ్చని మీలో ఎంతమందికి తెలుసు? అదేనండి, మనం రెగ్యులర్గా వాడే బంగాళాదుంపని స్లైసెస్గా కట్ చేసుకుని ఫేస్ మీద స్క్రబ్ చేయాలి. డైలీ నైట్ టైము ఓ 10 మినిట్స్ చేస్తే సరిపోతుందండి. 3 మంత్స్ చేయండి, మీరే రిజల్ట్ చూస్తారు. బంగాళాదుంప మంగు మచ్చలకే కాదండోయ్, అది ఫేస్ మీద బ్లీచ్లా కూడా పనిచేస్తుంది. ఆయిలీ స్కిన్ టైప్ వాళ్ళకైతే ఇంకా బాగా యూజ్ అవుతుందండి. నా ఫేస్ కూడా ఆయిలీ స్కిన్నే. పొటాటో జ్యూస్తో పాటు కాఫీ పౌడరు, గ్రామ్ ఫ్లోర్, పసుపు, నెక్స్ట్ రైస్ ఫ్లోర్, కొంచెం హనీ వేసి మిక్స్ చేసి ఫేస్కి అప్లై చేయాలండి. ఇది ఓ 2-3 మినిట్స్ స్క్రబ్ చేస్తూ కొంచెంసేపు ఆరనివ్వాలి. కొద్దిసేపు అంటే ఓ 10 మినిట్స్ ఆరనివ్వండి. ఆరిన తర్వాత ఫేస్ వాష్ చేసేసుకోండి. ఇలా ఒక్కరోజు 2 రోజులు చేస్తే సరిపోదండి, కంప్లీట్గా 3 మంత్స్ అలా చేస్తేనే మనకు రిజల్ట్ కనపడుతుంది. మంగు మచ్చలు అనేవి మాయమైపోతాయి మన ఫేస్ మీద. 10 నిమిషాల తర్వాత వాష్ చేసేయండి ఫేస్కి. వాష్ చేసినాక చూడండి నా ఫేస్ ఎంత నీట్గా క్లీన్గా ఉంది. మచ్చలు కూడా లైట్గా అయినాయి, డార్క్గా ఉండేవి. ఫేస్ ప్యాక్ నాకు మా ఫ్రెండ్ సజెస్ట్ చేసిందండి, అందుకే మీకు చెప్పాలని ఈ రీల్ చేస్తున్నాను. ఈ రీల్ మీకు నచ్చినట్టయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friend, thank you for watching. Bye bye, see you.